ఈ అన్నం చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది?
నచ్చిందా మీకు?
సంగల సాయిరామ్ అని ఒకటి.
నచ్చింది.
ఆ? ఇప్పుడు ఒకవేళ పెళ్లి సంబంధం మాట్లాడితే చేసుకుంటావా?
చేసుకుంటా.
ఆ? ఎందుకు అప్పటిదప్పుడు ఎట్లా చేసుకుంటావు? ఆయన ఆయన ఎట్లా అనేది తెలియదు. ఆయన ఆయన దగ్గర రూపాయి లేదు.
ఏం కాదు, మంచిగా చూసుకుంటే చాలుగా.
మరి అట్లా లేరు కదా ఈ రోజులలో అమ్మాయిలు.
ఉంటారు కొందరు మంచిగా ఉంటారు, కొందరు ఉండరు.
ఆ.
ఆ.
ఆయన మొహం చూస్తేనే చాలు, ఆయన ఎంత మంచిగా చూసుకుంటాడు.
అమాయకులు.
ఏ కళ్ళలో చక్రాలు కనబడుతున్నాయా?
ఏంటో అతని కళ్ళలో చక్రం అది. అతను ఎంతమందిని కన్యత్వాన్ని తీసుకున్నాడో తెలియదు కానీ ఆ.
ఆ?
ఆ,
చూస్తేనే అర్థమవుతుంది. మరి నా ముఖం చూస్తే ఎట్లా కనబడుతుంది?
నువ్వు కూడా మంచిగా చూసుకుంటావు అని అర్థమవుతుంది అలా.
ఇప్పుడు మీ ఇద్దరం మా ఇద్దరం ఓకే, నువ్వు అంటే ఇష్టం, మా ఇద్దరు ఎవరిని ఎవరిని సెలెక్ట్ చేయ?
ఎవరినో ఒకరిని సెట్ చేసుకుంటా, ఆయన చేసుకుంటా.
ఒక్కరినే చేయి, ఒక్కరినే చేయి. ఆయన ఎందుకు ఆయన ఎట్లనే వచ్చిండు? ఆయన ఆయనలో ఉండేది నాలో లేనిదేంటి?
అంటే మంచిగా ఉన్నాడు కాబట్టి.
ఉన్నాడు కదా,
ఆ?
నువ్వు మంచిగా ఉన్నావు, ఆయన మంచిగా ఉన్నాడు.
అడిగాడు కదా.
ఆ?
ఆయన కొంచెం నీ మంచిగా ఉన్నాడు.
నీట్గా ఉన్నాడా?
ఆ,
క్యూట్గా ఉన్నాడా? గడ్డం బాగుందా?
ఉమ్, ఆ.
కళ్ళలో చక్రాలు? నా కళ్ళలో చక్రాలు లేవా మరి?
నువ్వు అంటే కొంచెం యావరేజ్ ఉంది, ఆయన ఇంకా మస్తు ఉన్నాడు.
బాగున్నా. ఏమంటావు బ్రో, చేసుకుంటావా?
వద్దు బ్రో, పెళ్ళే చేసుకోలే.
ఉం? పెళ్ళి చేసుకోడాట బ్రో. ఆ? ఓకే బ్రో, ఈ రోజులల్లో అబ్బాయిలు ట్రూగున్నారా అమ్మాయిలు ట్రూగున్నారా?
అబ్బాయిలే బెస్ట్ బెస్ట్ ఉంటాడు చూసావా, ఆడే
అబ్బా,
ఆడే ఆడే.
ఆడే వాడి వల్లనే జీవితాలని ఆగమైపోతుంది.
దాదాపు ఇప్పుడు మీరు సింగిలా లేకపోతే కమిటెడా?
కమిటెడ్
అంటే బ్రేకప్ ఇట్లా ఏమైనా కాలే
ఏం కాలే,
బెస్ట్ వల్ల ప్రాబ్లమ్స్ అవుతాయా?
ఏం లేవు, ఏం లేవు.
వచ్చినాయి ఏమన్నా బయట?
మామూలుగా బయట చూస్తాం కదా, అట్లా చెప్తున్నాం. మన గవ అన్ని పెట్టాము మనం.
నేను నే ఎక్స్పీరియన్స్ ఉంది.
అట్లా అంటే గిట్లా గిన్ని రోజులు లవ్ ఉండదు కదా మనం.
అట్లా అది కరెక్ట్. అంటే ఈ రోజులల్లో అమ్మాయిలు మంచిగా అందరికీ మోసం చేసేటోళ్ళు ఎంతమంది, మంచిగా మంచిగా ఉండేటోళ్ళు ఎంతమంది?
హండ్రెడ్కి ఎంతమంది ఉన్నారు అంటున్నాం. నైంటీ ఫైవ్ మెంబర్స్ దాకా ఒక ఆగమాగం ఉన్నారు అంత బయట. ఫైవ్ పర్సెంట్ ఒక మంచి మంచి నైంటీ నైన్ అమ్మమ్మ వరంగల్ అని చెప్తేనేమో నైన్టీ నైన్ ఏమో, వరంగల్ కాదు కదా.
అంత రాధిక
ఓవరాల్ గా నైన్టీ నైన్.
అవును, overall ఓ ninety nine ninety five అట్లా ఉంటుంది ఇక.
overall overall
సో అట్లా కావడానికి ఏంటి బ్రో కారణం?
కారణం ఇప్పుడు లవ్ లవ్ మధ్యలో డిస్టర్బెన్స్ కావడానికి కారణం
అమ్మాయి
అమ్మాయి కరెక్ట్ ఉంటలేదు, ఒక్కొక్కరితోటి రిలేషన్షిప్ పెట్టుకుంటలేదు, ఇద్దరు ముగ్గురు తోటి ఇట్లా రూట్స్ ఉన్నాయి అనమాట వేస్.
ఉమ్,
ఒకటి బెస్టీ, ఒకటి ఫ్రెండ్ మామూలుగా అని చెప్పేసి అట్లా.
మెయిన్ పర్సన్ ఎవరు మన మధ్యలో ఇక బోనికి మధ్యలో కట్టు కానీ బెస్టీ బెస్టీ అన్నాడు వాడిని వేయాలి ఫస్ట్.
బెస్టీ బెస్టీ గాడే, బెస్టీ గాడే వాడిని వేయాలి.
ఇంకా ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీ ఇప్పుడు మీ దాంట్లోనైనా సంథింగ్ గొడవలు వస్తాయి, మీరు ఎట్లా సా సార్ట్ అవుట్ చేసుకుంటారు? అంటే అంటే లొల్లి పెట్టుకోకుండా ఎట్లా మీరు ఎట్లా
ఎట్లా కన్విన్స్ చేస్తావు, ఎట్లా ఒప్పిస్తావు మళ్ళా కంటిన్యూ కానీకి?
ఇప్పుడు మా మీ ఇద్దరి మధ్యలో లొల్లి అయింది అనుకో, మీరు ఎట్లా
ఎవరన్నా ఒకరు అర్థం చేసుకుంటేనే కంటిన్యూ అవుతుంది కదా.
అవుతుంది అవుతుంది,
అట్లా
సో నువ్వు ఎట్లా కన్విన్స్ చేస్తావు తనని?
లేకపోతే పెద్దగా అయిపోతుంది గొడవ, పెద్దగా అవుతుంది, నెక్స్ట్ బ్రేకప్ అంటారు మళ్ళీ.
ఎట్లా అంటే నువ్వు ఫస్ట్ తగ్గుతావా ఆమె తగ్గుతుందా? అట్లా
ఇద్దరం కంప ఫస్ట్ ఆమెనే తగ్గిపోతుంది.
ఆగో ఆమె
ఆ, అంటే ప్రేమ ఎక్కువ ఉన్నది అన్నాను నేను.
ప్రేమ ఆమె ఉంటుంది.
ఆ. కానీ ప్రజెంట్ అయితే అబ్బాయి ఇలా ఉండడానికి కారణం అయితే మెయిన్ అంటే రిలేషన్షిప్ బ్రేక్ కావడానికి కారణం బెస్టీ.
బెస్టీ అంటే అవు బెస్టీ.
బెస్టీ. అరే బెస్టీ, నీకే చెప్తాను, బెస్ట్ అయితే ఎవడున్నాడో వాళ్ళకే చెప్తాను, జాగ్రత్తగా ఉండండి, మూసి పడేస్తాం డైరెక్ట్.
ఇట్లా నీకే. ఓకే ఓకే,
ఆ? ఆ? ఓకే, ఏమన్నా యూత్కి ఏమన్నా మీరు ఏమన్నా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
మెసేజ్ చేయాలనుకుంటున్నా.
ఏమిద్దామమ్మా
చేస్తే ట్రూ చేయండి, లేదంటే చేయకండి.
మళ్ళా మళ్ళా మళ్ళీ ఒకసారి
అమ్మాయిలకి అమ్మాయిలకి
చేస్తే ట్రూ చేయరు, లేదంటే చేయకూడదు.
అంతే.
అమ్మాయిలకి అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి, అమ్మాయిలకి చెప్పండి ఒకటి.
అమ్మాయిలా చెప్పాలని.
వాళ్ళకి చెప్పాలంటే మనం చెప్ప వాళ్ళకి చెప్పే అంత లేదు బ్రో మనకి. వాళ్ళే అంతా చెప్పేసుకుంటారు. ఇంకా వాళ్ళే వాళ్ళు ఏదో చేసేసుకుంటారు, మనమే
అమ్మాయి ఎప్పటికైనా అర్థం కాదు, పెద్దల వల్లనే కాలేదు, మా వాళ్ళు ఎట్లయితే.
అట్లా.
ఎవరు ఉంటారు బ్రో అట్లా?
ఉండరు. ఇక వాళ్ళు చెప్పినా వాళ్ళు వినరు బ్రో.
ఆ,
నువ్వు ఒక మెసేజ్ కాదు, నువ్వు రోజు న్యూస్ పేపర్లకి ఇట్లా పెద్ద పెద్ద ఇట్లా ఆంధ్రజ్యోతి అన్న పెద్ద ఎంత పెద్దగా ఉంటుందో అట్లా మంచిగా ఉండుల్లి, డిగ్నిటీగా ఉండుల్లి, ఒక కరెక్ట్
ఆ, ఆ,
పద్ధతి ఉండుర్రి.
పద్ధతిగా ఉండు అని చెప్పి నువ్వు రోజు న్యూస్ పేపర్కి ఇచ్చినా అది కాదు, అది అక్కడ ఎంత మెసేజ్ పెట్టినా వేస్ట్.
ఆ.
ఇక నేను ఒక్కని చెప్తే వాళ్ళు మారరు.
సరే అబ్బాయి
మారతారంటే చెప్పి రేపు పొద్దున చెప్తా.
అబ్బాయిలకి చెప్పండి ఏమన్నా.
అబ్బాయిలకి ఏముంది ఇక
అబ్బాయి మంచిగా
అబ్బాయిలు ఏమ అరే ఇట్లా ఏ అంటే అరే మగ్ మన మా
అంటే ఇట్లా రేపులు కానీ సంథింగ్ ఏమైనా ఉన్నాయి చూడు వాటి కోసం
ఆ కొంతమంది
అంటే
బెస్ట్ అయినా కూడా.
కొంతమంది ఉన్నారు, చిన్నాళ్ళు ఉన్నారు కొంతమంది.
ఆ, ఆ.
ఉమ్,
అట్లాంటి వాళ్ళు.
కొంతమంది ఉన్నారు, కాకపోతే నార్మల్గా గుడ్డిగా నమ్మి మోసపోతారు కదా, సూసైడ్
మోసపోవద్దు,
ఉమ్.
సూసైడ్ చేసుకున్నారు కొద్దిగా అబ్బాయిలు. కొద్దిగా వాళ్ళకి మెసేజ్, అరే ఇలా నీ వే నువ్వు వేరే
వాడిస్తలేవు
చెప్పండి.
చెప్పు.
చెప్పు చెప్పురా.
ఏం లేదు, మంచిగా ఉంటే సెట్.
ఉమ్,
ఇట్లా సూసైడ్ అవన్నీ ఎందుకు బ్రో? చిన్న పిల్లల్ని చేసుడు, పెళ్లి చేసుడు, మీకు కూడా ఉంటారు కదా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు.
ఉమ్.
ఉన్నంత సేపు మంచిగా చేయాలంటే ఏజ్ అయినాక పెళ్లి చేసుకోవాలి, సెటిల్ ఉండాలి, ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి, అంతే.
ఈ మోసపోయే అబ్బాయిల గురించి చెప్పండి.
ఆ?
మోసపోయే అబ్బాయిలు
అబ్బాయిలు.
మోసపోయారు అంటే ట్రూ ట్రూ ఎవరు నమ్మొద్దు ఇప్పట్లా, అంతే, నమ్మొద్దు ఇక.
అంటే ఉట్టిగా నమ్మి పైన పైన ఉన్నామంట.
గర్ల్స్ అంతే, ఉన్నా అంటే ఉన్నా అంతే.
చలో లాస్ట్ కంప్లీట్ చేయ.
కూర్చో కూర్చో. ఓకే గ్యాస్, ఇంతటితో ఈ ఇంటర్వ్యూ కంప్లీట్ అవుతుంది. ఏంటంటే స- ప్రస్తుతం ఉన్న సమాజంలో లవ్, ప్రేమ అనేది ఎట్లా ఇన్- ఆ, మొత్తం ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఇక్కడ అమ్మాయి రివ్యూ తీసుకున్నాం, ఇక్కడ అబ్బాయి రివ్యూ తీసుకున్నాం. వాళ్ళే వాళ్ళు సపోర్ట్ చేసుకున్నారు, కానీ అబ్బాయిలే బరాబర్ జెన్యూన్ ఉంటుంది. ఎందుకంటే నేను కూడా బుగ్గానైనా. సో thank you guys.
అయ్యో
మీరు ఇందులో ఏమన్నా నచ్చుతుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు ఉంటాం. మీరు కామెంట్ చేస్తే దాని మీద ఒక ఇంటర్వ్యూ చేస్తామంట. Thank you.
Okay.